అందరికీ నమస్కారం. నేను మీ కతిషాని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఏంటి ఇక్కడ నించుంటున్నాను అనుకుంటున్నారా? ఈరోజు మా home tour video చేస్తున్నాం. ఇదే మా అపార్ట్మెంట్. వెళ్దామా? నాతో పాటు మీరు చూడండి, రండి. మొత్తం ఈ అపార్ట్మెంట్ లో 42 హౌసెస్ ఉన్నాయి. మేము ఉండేది ఫస్ట్ ఫ్లోర్. అది వాచ్మెన్ హౌస్. ఇలా వెళ్తే స్టెప్స్ లోనే లిఫ్ట్ ఉంది. మా కరెంట్ పోయినా ఏం పర్వాలేదు, జనరేటర్ ఉంది. ఇదే మా మమ్మీ స్కూటీ. ఇలా వెళ్తే ఇక్కడ స్టెప్స్, ఇక్కడ లిఫ్ట్. స్టెప్స్ కాదు, ఇంకో వైపు నుంచి కూడా ఉంది. మేమైతే స్టెప్స్ ఎక్కుతాం, లిఫ్ట్ ఎక్కము. స్టెప్స్ ఎక్కితేనే బాడీకి ఎక్సర్సైజ్ అయిపోతుంది. ఇదొక హౌస్, ఇదొక హౌస్. ఇక్కడ లిఫ్ట్. అది ఓనర్ వాళ్ళ ఇల్లు. వస్తే అపార్ట్మెంట్, ఇలా వస్తే స్టెప్స్ వస్తాయి, ఇలా వస్తే స్టెప్స్ వస్తాయి. అదిగోండి, అదే మా ఇల్లు. రండి. ఎవరైనా మేడ్ వస్తే ఇక్కడికి రావచ్చు, వర్క్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇక్కడ షూస్ అన్ని పెట్టుకోవచ్చు, ఇక్కడ చెప్పులు అన్ని పెట్టుకోవచ్చు. ఒక ఆపోజిట్ లో ఒక హౌస్ ఉంది. ఇదిగోండి, ఇదే. అక్కడ నుంచి చూస్తే మా పాతిలు కనిపిస్తుంది. మా ఇంట్లోకి వెళ్ళిపోతామా? రండి.
Welcome. ఇదే మా ఇల్లు. ఎలా ఉంది? బాగుందా? ఇదంతా హాల్. హాల్లో నాది మా అనేది ఫోటో ఫ్రేమ్ పెట్టుకున్నాము. బాగుందా? ఆ పక్కనే వినాయకుడి ఫోటో పెట్టుకున్నాము. ఆ ద్వారానికి ఎదురుగా వినాయకుడి ఫోటో పెట్టాము. మంచిది కదా. వెంకటేశ్వర స్వామి పాదాలు. మా మమ్మీ మిషన్ కొడతాడానికి ఇక్కడే పెట్టుకున్నాం మిషన్. హాల్లోనే స్పేస్ ఉంది. ఇదంతా టీవీ కబోర్డు. ఆ పైన చూడండి. నాకు వచ్చే ప్రైజెస్, మా అన్నయ్యకి వచ్చే ప్రైజెస్ అలా పైన పెట్టాము. ఇక్కడ క్యాలెండర్ పెట్టుకున్నాము. మా మమ్మీ చూడండి, క్యాలెండర్ పక్కన పెన్ పెట్టుకున్నారు. ఏదైనా కావాలంటే మా మమ్మీ క్యాలెండర్ పైన రాస్తుంది, అందుకని పక్కనే పెన్ ఉంచుకున్నాడు. ఇక్కడ చూడండి, నా ఐడి కార్డులో ఎంత క్యూట్ గా ఉన్నానో. నెక్స్ట్ డైనింగ్ హాల్ కి వెళ్ళిపోతాము రండి. ఇదంతా డైనింగ్ హాల్. మా డైనింగ్ హాల్ లో నా ఇష్టమైన ప్లేస్ ఇదే. నేను ఈ మిర్రర్ లో చూసుకుని రోజు డాన్స్ ప్రాక్టీస్ చేస్తా. ఇది మా డైనింగ్ టేబుల్, కానీ చైర్స్ అయితే లేవు. ఈ బిందెలోనే మేము వాటర్ తాగుతాం. దీని పేరు రాయి బింది. రాయి బిందెలో తాగితే మంచిదంట. మీరు కూడా తాగండి. నెక్స్ట్ ఫ్రిడ్జ్, దాని పక్కనే మా మమ్మీ బొమ్మలు పెట్టింది. హాల్ అయితే ఒక లుక్ వేసేయండి. కోయిన మీద కురసతే తక్ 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 కోయినతే తక్ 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 తక్. డైనింగ్ హాల్ దగ్గర ఇటొక బెడ్రూమ్, ఇటొక బెడ్రూమ్. ఫస్ట్ మా బెడ్రూమ్ లోకి వెళ్ళిపోతామా రండి. ఇదిగోండి ఇదే.
బెడ్రూమ్స్ అయితే చాలా చిన్న వచ్చాయి, క్యూట్ గా బాగుంది. చూడండి ఎలా పార్ట్ చేసామా. నేను మా అన్నయ్య ఇల్లు చాలా నీట్ గా ఉంచుతాం అనుకుంటున్నారా? కాదు, పిచ్చిగా ఉంచుతాం. ఇక్కడ బాత్రూమ్ వచ్చింది. మేము బెడ్రూమ్ లో బాత్రూమ్ అస్సలు యూస్ చేయము. బెడ్రూమ్ లోకి వెళ్ళిపోతామా? రండి. ఇది సెకండ్ బెడ్రూమ్. ఇక్కడ చిన్న దివానా వేసుకున్నాం. చూడండి మా అన్నయ్య ఎంత బాగా డ్రాయింగ్ చేశాడో. డ్రెస్సింగ్ టేబుల్ ఇంకా ఏం సర్దలేదు. ఇది బాత్రూమ్. మీకు ఒకటి చూపిస్తాను రండి. ఇలాగా స్ట్రైట్ గా వెళ్ళిపోతే మాకు పాతిలు వస్తది. రోజు ఆడుకోవడానికి అక్కడికే వెళ్తాము. నెక్స్ట్ కిచెన్ లోకి వెళ్ళిపోతాం రండి. ఇది మా వాష్ బేసిన్. ఇది ఉంది కదా, ఇది మా స్టిక్. ఇది ఎప్పుడు ఇక్కడే ఉంటుంది. ఇది ఎందుకు ఎప్పుడు ఇక్కడే ఉంచుతాం తెలుసా? నేను ఏదైనా పడేస్తూ ఉంటాను, మా మమ్మీ వెంటనే తుడుస్తూ ఉంటది, అందుకనే ఇది ఇక్కడే ఉంచుకుంటాం. ఇది దేవుడి మందిరం. మా మమ్మీ రోజు ఇక్కడే పూజ చేసుకుంటది. నెక్స్ట్ ఇలా వెళ్తే మా కిచెన్. నెక్స్ట్ కిచెన్ నుంచి ఇలా వెళ్తే యుటిలిటీ ఏరియా, వాషింగ్ మిషన్ ఉంది. ఇలా బయటికి వెళ్ళొచ్చు. మీకు ఇప్పుడు నెక్స్ట్ బాల్కనీ చూపిస్తాను.
ఇలా స్ట్రైట్ గా వెళ్ళిపోతే మా పాత ఇంటికి వెళ్ళిపోవచ్చు. తెలియట్లేదా? తెలియట్లేదా? అమ్మయ్య, మా home tour అయితే అయిపోయింది. చూసేసారా? చూసేసారా మొత్తం? చాలా మంది home tour, home tour అనేసి కామెంట్ చేశారు. Home tour చేసేసాను. ఎలా ఉంది? ఎలా ఉంది? ఓకే ఫ్రెండ్స్, మా home tour ఎలా ఉంది? మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మోహిని అత్త మా ఇంటికి పిలవలే అన్నారు కదా, మా ఇల్లే చూపించాను. ఈసారి విజయవాడ వచ్చేటప్పుడు మా ఇంటికి వచ్చేయండి. Okay friends, bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.